ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఇప్పుడు ఇంకొక అనుమానం ఉంది గురువుగారు. దహన సంస్కారాలు చేసేటప్పుడు మగపిల్లలు లేనివారు ఆడపిల్లలు కూడా ఈ మధ్యకాలంలో చేస్తున్నారు. అ- అట్లా చేయొచ్చు అంటారా?
నిరభ్యంతరంగా అధికారం శాస్త్రాన్ని అనుసరించి ఆరుగురికి ఇచ్చింది.
ఉమ్.
ఈ రోజుల్లో ఎవరైనా కూడా అధికారం అనగానే ఇండియన్ పీనల్ కోడ్ అంటూ ఉంటారు, రాజ్యాంగం, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అంటూ ఉంటారు.
ఉహుం. ఉమ్. అవును.
ఏ ఒక ధనుస్సు చూస్తే రాముడు గుర్తుకొస్తాడు, ఓ పిల్లల గ్రోవి చూస్తే కృష్ణుడు గుర్తుకొస్తాడు, ఓ అద్దాలు చూస్తే గాంధీ గుర్తుకొస్తాడు, ఓ పుస్తకం చూస్తే అంబేద్కర్ని గుర్తు చేస్తుంది ఈనాటి కాలం.
ఉమ్. ఉమ్.
కానీ భారత రాజ్యాంగ నిర్మాతలు చాలామందే ఉన్నారు.
ఉమ్.
బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఆ కమిటీకి చైర్మన్.
ఉమ్.
రాజకీయ కారణాల చేత ఈయన పేరు చెప్పవచ్చు గాక. ఈ రకంగా నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి మనకి రాజ్యాంగం అమల్లో రాగా ఇరవై ఆరు జనవరి నుంచి అని చెప్పడంతో పన్నెండు స్కెడ్యూల్స్తో మూడు వందల తొంభై ఐదు అధికరణాలతో రాజ్యాంగం మనకు వచ్చింది.
ఉమ్.
వంద సార్లకు పైగా మనం దాన్ని సవరించుకున్నాం.
ఉమ్.
అంతకంటే ముందు రాజ్యాంగాలు లేవా?
అవును.
బోల్డన్ను ఉన్నాయి. అలా ఉన్న వాటినే స్మృతులు అన్నారు మన వాళ్ళు.
ఉమ్.
అవి పద్దెనిమిది.
ఉమ్.
యాజ్ఞవల్క్య స్మృతి, పరాశర స్మృతి, గౌతమ స్మృతి, శంఖలేఖ స్మృతి, ఇలాంటి ఆ స్మృతులన్నీ కూడా ఈ కర్మకాండలు ఎలా చేయాలి అనే విషయం పైన మనకు శాస్త్రీయమైన నిర్ధారణారూపకంగా కొన్ని ధర్మాలను అందించాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ధర్మ పరంపరలలో అంతర్భాగంగా మనం అస్థి సంచయనం చేయాలి, జీవుడికి సంబంధించిన క్రమ క్రియలు అన్నీ కూడా పాటించాలి, మళ్ళీ వాళ్ళు పుట్టాలి అనే సంకల్పంతో మనం వ్యవహరించాలి.
ఉమ్.
అయితే దహనం ఎవరు చేయాలి? పెద్ద ప్రశ్న.
ఉమ్.
ఈ స్మృతులు శాస్త్ర గ్రంథాలు ఆరుగురికి అధికారాలు ఇచ్చాయి.
ఉమ్.
ఈ ఆరుగురిలో మొదటిది కన్న కొడుకు, రెండవది అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళు, మూడవది తమ్ముడి కొడుకులు అన్న కొడుకులు వాళ్ళు, నాలుగవది కుటుంబంలో ఎవరైనా అదే గోత్రానికి అదే సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు, ఐదవది ఋషిపీఠానికి సంబంధించిన ఇంకెవరైనా, ఆరవది కూతురు సైతం.
ఉమ్. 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 ఉమ్.
ఆరుగురు అధికారులలో ఆరవ వర్గం కూతురికి కూడా శాస్త్రం అందించింది.
ఉమ్.
కాకపోతే పురుషాధిక్య ప్రపంచం కారణంగా మొదటి ఐదుగురిలో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు ఉంటారు దొరుకుతారు కాబట్టి ఆ ఐదుగురిలో ఎవరో ఒకరు కర్మ నిర్వహించడంతో మహిళలకి కర్మాధికారం లేదు అనేటటువంటి కొత్త ప్రపంచం ఒకటి మొదలైంది.
ఆ. ఉమ్. ఉమ్.
నన్నయించిన వరకు అనే కవిత్వం వచ్చినట్లుగా శాస్త్రంలో మహిళలకు సైతం సమానమైన ప్రాతిపదికం ప్రాతినిధ్యం ఉంది, మహిళలు కూడా చేయవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే దహనం చేసిన తర్వాత సవ్యాపసవ్యాలు చేసుకోవాలి, యజ్ఞోపవీత అర్హత లేదుగా కనుక వాళ్ళు అలాంటి యజ్ఞోపవీతాన్ని ధరించి అధికారం గల వారి చేత మిగతా కర్మ అంతా కూడా నిర్వహించాలి.
ఉమ్. అవును. ఉమ్. హుహు.
తాము తూష్ణంగా కూర్చోవాలి. లౌకిక ఆచార విధిని అనుసరించి మహిళలు చితికి నిప్పు పెట్టవచ్చు, ఏ దోషమూ లేదు.
కర్మ ఆచరణ ఆ తదుపరి ఆరంభమవుతుంది. ప్రేత శిలకు సంబంధించి యజ్ఞోపవీతార్హత అవసరం కనుక అక్కడి నుంచి ఆ అధికారం గల వాళ్ళ చేత చేయించుకోవాలి. ఇది శాస్త్రం.